Saptamukhi Telugu TV వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అసెంబ్లీలో ప్రజా సమస్యలపై గళమెత్తిన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి. బుధవారం అమరావతిలో జరుగుతున్న అసెంబ్లీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2019 నుండి 2024 వరకు ఉన్న వైసీపీ ప్రభుత్వం ఒక సెంటు ఇంటి పేరుతో నాణ్యతలేని నాసిరకం ఇల్లులు నిర్మించి, అది కూడా లబ్ధిదారులకు ఇవ్వకుండా అక్రమాలకు పాల్పడ్డారన్నారు. మన ప్రభుత్వంలో అర్హత ఉన్న ప్రతి ఒక్కరి బీసీలకు అదనంగా 50,000 రూపాయలు ఇస్తానని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు చెప్పడం చాలా శుభపరిణామం అన్నారు. గతంలో అధికారులు టార్గెట్ కోసం బేస్ మట్టం నిర్మించుకోని వారిని కూడా నిర్మించుకున్నారని సర్టిఫికెట్లు ఇచ్చారన్నారు. అలాంటి వారిని అందరినీ కూడా గుర్తించి, ఇప్పుడు టిడిపి ప్రభుత్వంలో నిర్మిస్తున్న కొత్త స్కీంలో వారి పేర్లు కూడా చేర్చాలని కోరారు.
2.5 లక్షల రూపాయలు, అదేవిధంగా ఎస్టీలకైతే 75,000, ఎస్సీలకైతే 50,000. నిన్న అదృష్టం కొద్దీ మన ముఖ్యమంత్రి వర్యులు బీసీలకు అందరికి కూడా 50,000 రూపాయలు అదనంగా ఇచ్చేటట్టుగా ఈరోజు ఈ స్కీమ్ను రూపొందించడం జరిగింది. అయితే గతంలో అధికారులు టార్గెట్ కోసం ప్రతి ఒక్కరూ కూడా బీపీఎల్ కింద అంటే బిలో బేస్మెంట్ లెవెల్లో కట్టుకున్నారని అబద్ధపు సర్టిఫికేట్లు ఇచ్చిన కారణాన వాళ్ళందరి కూడా పాత రికార్డుల్లో పాత కాలనీల కింద మంజూరై ఉన్నాయి. వాటిని కొత్త కాలనీ లిస్టులకి ట్రాన్స్ఫర్ చేయగలిగితే ఈరోజు ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొత్త రేట్ల ప్రకారం ఇల్లు కట్టుకుంటే ఎస్టీలకైతే 3,25,000 వస్తుంది. అదే పాత స్కీమ్ కింద అలాగా కొనసాగితే 1.5 లక్షల రూపాయలు, ఎన్ఆర్జీఎస్ కింద 30,000 కలిపితే 1,80,000 వస్తుంది. కానీ కట్టుకునేది ఇప్పుడు కాబట్టి ఆ పాత ఉన్నటువంటి అకౌంట్ హోల్డర్స్ అందరినీ కూడా ఈ కొత్త స్కీములకు ట్రాన్స్ఫర్ చేస్తే బాగుంటుంది అనేది ఒక సూచన ప్రజల నుంచి వస్తుంది అధ్యక్ష. ప్రజల్లో ఈరోజు కొత్తగా సచివాలయంలో ఎన్రోల్మెంట్కి పోయినప్పుడు ఆల్రెడీ మీకు కాలనీ శాంక్షన్ అయ్యింది, బీబీఎల్ కింద ఉంది, నాన్ స్టాండర్డ్ కింద కాబట్టి కొత్త కాలనీకి మేము రిజిస్టర్ చేసుకోవడానికి లేదన్నారు. ఈరోజు కొత్త కాలనీలకి పాత లిస్టుకి మధ్య 1.5 లక్షల రూపాయలు పబ్లిక్ నష్టపోతుంది. పెట్టేవాడిని అడిగేది, కొట్టేవాడిని అడగరు కాబట్టి కొట్టే ప్రభుత్వం పోయి పెట్టే ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ పెట్టే ప్రభుత్వం పెడతది అనే దానికి పేదవాళ్ళని అందరినీ కూడా కొత్త స్కీమ్లోకి తీసుకొస్తే అందరూ కూడా ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని గుర్తుంచుకుని తప్పకుండా కొత్త లిస్టులోకి కొత్త స్కీములోకి దాన్ని ట్రాన్స్ఫర్ చేయవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
కావలి పట్టణంలోని వెంగళరావు నగర్లో పీటర్ పాల్ మినిస్ట్రీస్ 8వ వార్షికోత్సవం. Peter Paul ministry convener Devarakonda Peter Paul జన్మదినం సందర్భంగా ఏరియా ఆసుపత్రి సహకారంతో 7వ మెగా రక్తదాన వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా నూతనంగా ఉచిత వైద్యశాలను ప్రారంభించారు. ఈ శిబిరానికి యువత, ట్రాన్స్జెండర్లు, పాస్టర్లు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. పీటర్ పాల్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు, దళిత గిరిజన సంఘాల జేఏసీ రాష్ట్ర చైర్మన్ దేవరకొండ సుధీర్ బాబు స్వయంగా పాల్గొని రక్తదానం చేశారు. బుధవారం చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. పాస్టర్కు నిరుపేదలకు వస్త్రదానం, అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా దేవరకొండ సుధీర్ బాబు మాట్లాడుతూ పీటర్ పాల్ మినిస్ట్రీ ద్వారా ఏటా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము అని అన్నారు. ఈ ఏడాది రక్తదాన శిబిరం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది అని తెలిపారు. నిరుపేదలకు వైద్యం అందించేందుకు ఎల్లవేళలా డాక్టర్ అందుబాటులో ఉండి పీటర్ పాల్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో నూతనంగా ఉచిత వైద్యశాలను ప్రారంభించాము అని పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. యువత రక్తదానం చేయడానికి ముందుకు రావడం అభినందనీయం అని అన్నారు. దేవుడి కృపా కటాక్షాలతో రానున్న రోజుల్లో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తాము అని తెలిపారు. ఈ కార్యక్రమంలో blood camp centre medical officer doctor Vijayarani, Padeti Thomas, Peter Paul ministries సభ్యులు రేవరెండ్లు జయపాల్, ప్రభుదాస్, యేసుబాబు, కృపారావ్, ఇమ్మానుయేలు, కలికి రాజేంద్ర, నెల్లూరు క్రిస్టియన్ నాయకులు బర్నబాస్, ఊరందూరు సురేంద్ర, వైటి రవి మినిస్ట్రీస్ సభ్యులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.